Welcome to Kshanam TV.
Bharat మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నిన్న రోజు మన జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రదేశంలో చాలామంది దేశ విదేశాల నుంచి అక్కడ వచ్చి టూరిస్ట్గా ఎంజాయ్ చేస్తూ ఉంటే, మన బాధాకర విషయం ఏమంటే, ఉగ్రవాదులు అక్కడ చాలామంది ఎంతమంది? 28 మందిని ఊచకోతగా చంపినందుకు ప్రతి ఒక్క భారతీయులు ఖండిస్తున్నాం. దీనికి మన ప్రధానమంత్రి మోదీ గారు మన సౌదీ అరేబియా టూర్ ప్రదేశం ఉన్న ఈ యొక్క కార్యక్రమంకి ఖచ్చితంగా రిటర్న్ వచ్చి దీనికి సరైన ఈ యొక్క యాక్టివిటీ పాకిస్తాన్ ఎంకరేజ్ చేసే టెర్రరిస్ట్ని ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనేది ఆదోని పట్టణ వాసులు, ఆదోని విశ్వ హిందూ పరిషత్ మా కోరికపై చేయాలనేది తపన. దీనికి నిరసనగా రేపు శుక్రవారం అనగా 25వ తారీఖు మనమందరూ ఆదోని పట్టణ వాసులందరూ పొద్దున 12 గంటల వరకు ఈ యొక్క మన షాప్స్ అందరూ బంద్ చేసి ఆ యొక్క నిరసన తెలిపేటట్ల కోరుతున్నాము. సాయంకాలము మరి 6:30కి ప్రతి ఒక్కరు పట్టణ వాసులందరూ విశ్వ హిందూ పరిషత్ వచ్చి మన కొవ్వొత్తి ర్యాలీ పాల్గొనాలని కోరుతున్నాం. ఇది కులం అతీతంగా ప్రతి ఒక్కరు ఇక్కడ రావాలా. ఆ రోజు బంద్ కూడా ప్రతి ఒక్కరు ఆదోని పట్టణ వాసులు అందరూ బంద్ చేస్తే ఈ యొక్క నిరసన మనం తోడ్పడతామనేది కార్యక్రమం అని చెప్తున్నాను. ఇంతటితో.
ఈ సంఘటనలో ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వైఫల్యం అని చెప్పేసి కొందరు నాయకులు చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఉండవచ్చు. నేనేం దానికి గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇది మనం దాని ప్రోగ్రామ్ని, నిన్న జరిగిన ఇష్యూని ఆదోని పట్టణ వాసులు ఖండిస్తున్నారు. ఆ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్స్ అనేది గవర్నమెంట్, ప్రైమ్ మినిస్టర్ గారు, మోదీ గారు, అమిత్ షా గారు వాళ్ళు చూసుకుంటారు.
లో జరిగినటువంటి సంఘటన, హిందువులకు ఊచకోత, టెర్రరిస్టుల మీద జరిపినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. యావత్ భారతదేశం అంతా దిగ్భ్రాంతి చెందింది ఈ ఘటనతో. కనుక ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా టెర్రరిస్టులకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పాలని చెప్పేసి భారత ప్రభుత్వం కోరుకుంటున్నాం. అలాగే దీనికి నిరసనగా శుక్రవారం ఆదోని టౌన్లో అన్ని షాప్స్ కూడా ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు స్వచ్ఛందంగా బంద్ చేయాలని చెప్పేసి, ప్రతి హిందువు యొక్క ఆత్మకు శాంతి, చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ పూర్తి తెలియజేస్తూ, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబాలకి మనమంతా అండగా ధైర్యంగా ఉంటామని చెప్పేసి ఉద్దేశంతో అన్ని షాపులు కూడా ఉదయం 7 గంటల నుంచి 12 గంటల బంద్ చేయాలని చెప్పేసి పిలుపునిస్తాం. అలాగే మార్కెట్ యార్డ్ అసోసియేషన్ వారికి, అలాగే కాటన్ మర్చెంట్ అసోసియేషన్ వారికి, అలాగే అన్ని అసోసియేషన్లు కూడా ఈ యొక్క విచారణ మీద స్పందిస్తూ స్వచ్ఛందంగా బంద్ చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. అలాగే శుక్రవారం ఆ రోజు సాయంకాలం 6:30కి అందరూ కూడా విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం తరలి రావాలని చెప్పేసి, ఆ రోజు సాయంకాలం 6:30కి కొవ్వొత్తుల ర్యాలీ ఉంటుంది. వాళ్ళ యొక్క మృతికి సంతాపంగా వాళ్ళ యొక్క మౌనం పాటించేందుకు అందరూ కూడా 6:30కి విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం రావాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. జై శ్రీరామ్. బసవనగౌడ, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు.